పుట్టిందుగా మినగని పల్లె ఓ పండుగ సాయన్న, పెరిగిందుగా మినగని పల్లె ఓ పండుగ సాయన్న.
శభాష్ వారవా ఆహా
ఆ ఏ తల్లి ఎగన్నదిరా ఓ పండుగ సాయన్న, ఏ తల్లి ఎగన్నదిరో పండుగల సాయన్న.
వారవా శభాష్
కులాన తెలుగోడు గోత్రమే బడుగోడు, గోత్రమే బడుగోలు పండుగని వంశము.
శభాష్ వారవా
ఆరవా ఓ తెలుగోళ్ళ కులయానో పుట్టాలేక పుట్టిండు, పిడికాడు నడమన్నా మూడు జానల ఏదన్నా.
శభాష్ వారవా చిన్న తీసుకోరా పిల్లగా పాట మంచిగా ఉంది.
ఓ పిడికాడు నడమన్నో మూడు జానల ఏదన్నా, ఈసాలే పురిపెట్టి చెవులకు తను చుట్టానా.
శభాష్ వారవా
ఓ పొద్దున్నే లేచిండు ఏమంటాడు సాయన్న, అయ్యయ్యో సాయమ్మ కనతల్లేర సాయమ్మ,
వారవా
నైనా దేశమన చూసొస్తా కన తల్లిర సాయమ్మ, రాజ్యమన చూసొస్తా ఓ తల్లి సాయమ్మ.
శభాష్ వారవా
ఆరవా ఓ నా మాటలు ఎనుకొడుక ఓ పండుగ సాయన్న, పోలీసుల గస్తుంది కానోలా దినముంది.
శభాష్ వారవా శభాష్
ఆ పోలీసుల గస్తుంది కానోలా దినముంది, పడతారు సాయన్న నిన్ను కొడతారు నా కొడుక.
శభాష్ వారవా ఆహా
ఆ ఏమమ్మా కన తల్లి ఎంత ఆనంద మాట్లాడుతావు, పందికే పది పుడితే ఏం పాలము ఓ తల్లి.
శభాష్ వారవా మంచిగా చిన్న తీసుకోరా పిల్లగా పాట.
ఆ కలిగిన కొట్టొస్తా బీదోళ్ళకు పెట్టొస్తా, పేద పేద మందికి పుట్ట బద్దాలేసొస్తా.
శభాష్
నైనా పెళ్ళిలు గానోళ్ళకు పెళ్ళిలు చేసొస్తా, గైరాయల్ భూములు నేను పట్టలు చేస్తామ్మా.
వారవా
ఆ బీదోళ్ళ లేవాలా దేవుడై నిలిచిండే.
శభాష్ వారవా
ఆ పాలమూరు జిల్లాల నన్ను బట్టే వస్తాడు, నన్ను బట్టే వస్తాడు లేడంటాడు సాయన్న.
వారవా శభాష్
ఓ తల్లి కళ్ళు మొక్కిండో అయ్యా పండుగ సాయన్న, కులుకా చెల్లకొస్తాడు ఈ కూలాల తెలుగువాడు.
వారవా శభాష్
ఆరవా ఆ ఇప్పబలి రంపురము ఎగుదమ్మున చేరొచ్చి ఆ మాటకు ఏమంటాడు ఆ పండుగ సాయన్న?
వారవా శభాష్
ఒంటిగా నైతేనని బహుసింతలు చేయబట్టే బహుసింతలు చేయబట్టే ఆ పండుగ సాయ ఒంటిగా నైతేనని ఆ పండుగ సాయన్న బహుసింతలు చేస్తున్నాడు.
శభాష్ అవసీతాలు చేస్తున్నాడు.
ఒక్కడి పోయిన పని కాదంట, ఇద్దరు పోయిన పని ఒక ఏదైనా ఒక పని అవుతుందట. పది మంది ఇలా ఒక తోవ అయితే ఒక రోడ్ అవుతుంది. నేను ఒక్కని పోయిన పని కాదనుకొని తను బహుసింతలు చేయబట్ట పాడవులో పడకాడ దొందరా అన్నగుండె కాడ బహుసింతలు చేస్తాడు ఈ పండుగ సాయన్న.
శభాష్ వారవా శభాష్ వారవా
ఓ ఆరు మంది దోస్తులని కైగడ్డల సాయన్న, ఆరు మంది దోస్తేలు ఎవడ వాడంటారా?
వారవా శభాష్ సినిమా తీసుకో మంచిగా వాడు.
ఆరవ ఓ ఆరు మంది దోస్తేలు ఎవడ వాడంటారు? సినిగిరిగడు పెదగిరిగడు ఆలంబడి టోపెన్న.
శభాష్
ఓ సినిగిరిగడు పెదగిరిగడు ఆలంబడి టోపెన్న. గుగ్గిళ్ళ ముసిలన్ను రాంపురము రామన్న.
వారవా శభాష్
ఓ చేపల కూడా వెంకన్ను ఆరు మంది దోస్తులకే ఆరు మంది దోస్తులకు ఏమంట చెప్పాను. దోస్తీలు దోస్తీలు ఈ ఆరు మంది దోస్తీలు.
శభాష్ వారవా హదరకుండి బెదరకుండి అంటాడు.
ఓ ఈ పొద్దు రేపట్ల బేస్తారము దినముంది, బేస్తారము దినముండలు కందూరలు చేయాలి. ఈ పొద్దు రేపట్ల బేస్తారము దినముంది సాయన్న.
కందూర చేద్దామంటుండు.
మరి దోస్తులు ఆరు మంది దోస్తులు మనం కైగడదాము, నా దోస్తులు నా కై కావాలి, నా దోస్తులు నా దగ్గర ఉండాలి, అక్కడిక్కడ చెడిపోకూడదని ఆ ఉస్మాన్ వాచకు మొగులాలికి నేను కందూరాలు చేస్తాను. నేను మొక్కిన కందూరలు చేస్తావు కానీ ఓ పండుగ సాయన్న, ఏటాలే ఆటుండైరో ఓ పండుగ సాయన్న.
శభాష్ వారవా
ఓ కందూరలు చేస్తావు కానీ ఏటాలే ఆడుండాయి, ఏటాలే ఆడుండైరా పండుగల సాయన్న.
వారవా శభాష్
ఓ బియ్యమే ఆడుండైరో ఓ పండుగ సాయన్న.
శభాష్
ఓ ఎదరగుండి దోస్తేలు బెదరగుండి దోస్తేలు పాలమూరి బీదోళ్ళ సత్తోరే రామన్నయ్య.
వారవా
ఆ
శభాష్ మంచిగా వాడు.
పాలమురి గడువుల సత్తూరోల రామన్నయ్య గడువల్ల బియ్యం రో పన్నెండు బియ్యం పాలమూరి విడిగోలే అంట, సత్తూరి రామన్నయ్య అంట. ఆ సావుకారి బియ్యము గడువల బియ్యము, ఆ బియ్యం మళ్ళీ ఏడికి పోతున్నాయి?
సావుకారు బియ్యం పన్నెండు.
ఒరే పాలమూరికి వెళ్ళేమో తాండూరు పోతాయి, తాండూరు పోతాయి రో పన్నెండు బియ్యం మళ్ళీ.
శభాష్ వారవా
ఆ తాండూరు పోతుంటే అయ్యబడ్డాడు సాయన్న.
శభాష్.
అదరాకుండి దోస్తేలు బెదరాకుండి దోస్తేలు. అందరికీ ఒకటే నమస్కారం.
నమస్తే.
మీద కళాకారుల్ని మా మీద దయ ఉంచి ఏదన్నా మీ బలముతో మాకు ఏదన్నా మీద కళాకారులకు ఒక ఇల్లు, నాకు సొమ్ము బంగారు రూపాయలు, ఈ కిన్నెర ఉంటే నాకు బంగారే, ఈ రూపాయలు ఉంటే నాకు కిన్నెరనే.
మేము అది మా మా బతుకు జరా మీరు మహానుభావులు, మీరే చూసుకోండి మా కాతి.
ఇక అంతా నా పెళ్ళిళ్ళు కానీ పిల్లలు ఆధారం కానీ బతుకుదేరు కానీ దీని మీదనే నా బతుకుదేరు కారణం.
మెల్ల మెల్ల మెల్ల.
మా చల్లగా ఏళ్ళు బతుకు.